Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాగ్దానం ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. మనుషులెవ్వరు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన తన శాశ్వతమైన ప్రేమతో నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ప్రేమిస్తూనే ఉంటాడు. మనుషుల యొక్క ప్రేమ అంతంతవరకే, కానీ ఆయన యొక్క ప్రేమ అంతము వరకు ఉంటుంది. తన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు, ఎందుకంటే ఆయన విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాడు. నీ పిల్లల ఎడల కృప చూపిస్తున్నాడు. నీ కుటుంబం ఎడల కృప చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని తన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుతున్నాడు. మనుషులు ఎవ్వరు ప్రేమించట్లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో, కానీ ఆయన తన శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. ఆమేన్.